ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీకొక వరం ఇస్తున్నానమ్మా, కేవలం 3 రోజుల్లో నీ కోరిక తీరుతుంది. ఈ అవకాశం నిర్లక్ష్యంతో దూరం చేసుకోకు బిడ్డా అని చెప్పి Baba గారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం ద్వారా Baba గారు మనకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నారు. ఈ వరం ద్వారా Baba గారు 3 రోజుల్లో మనకున్న సమస్యలను తీర్చి ఏ కోరిక అయితే నువ్వు కోరుకున్నావో దానిని ఈ 3 రోజుల్లో తీరుస్తాను అని చెప్పి Baba గారు ఈ సందేశం తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా Baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనస్ఫూర్తిగా విందాం. ఎందుకంటే మనకున్న కష్టాలు అలాంటివి, మన సమస్యలు తీరడానికి Baba గారు తీసుకొచ్చిన అవకాశం ఇది. కాబట్టి ఇంత గొప్ప వరాన్ని ఎవ్వరూ కూడా కాదనుకోకూడదు. ఇది అతి తొందరలో మన కోరికలను తీరుస్తుంది. ఈ అవకాశమే మన జీవితాలను మారుస్తుంది. మరి Baba గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి పూర్తిగా విందాం. వినే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువు గారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇక Baba గారి సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం.
అనగనగా విశాల గ్రామం అనే గ్రామంలో సుబ్బయ్య అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను ఏ ఉద్యోగము లేకుండా తండ్రి సంపాదన మీద ఆధారపడేవాడు. తండ్రి వృద్ధుడు అవ్వడంతో అనారోగ్యంతో మరణిస్తాడు. ఇక తండ్రి చేసిన అప్పులు తీర్చడానికి ఉన్న చిన్న ఇల్లు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా, ఉన్న ఇల్లు కూడా అప్పులు చెల్లించుకోవడానికి సరిపోయింది. ఇక ఏదైనా ఉద్యోగం చేస్తే కానీ నాకు గడవదు అని మనసులో అనుకుంటాడు సుబ్బయ్య. రాజాస్థానంలో ఉద్యోగం రావాలి అంటే ఎవరిదైనా సిఫారసు ఉండాలి, లేదా లంచం చెల్లించగలిగి ఉండాలి అని అనుకుంటూ ఉండగా అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. అతను సుబ్బయ్యకు బాబాయ్ అవుతాడు. బాబాయ్, నీకు ఎవరైనా రాజాస్థానంలో తెలిసిన వారు ఉన్నారా? తెలియక ఏంరా, నాకు రంగనాథం అనే ఒక స్నేహితుడున్నాడు. అతను రాజాస్థానంలోనే పనిచేస్తున్నాడు. రాజధానికి వెళ్ళి అతనిని కలిసి నా పేరు చెప్పు, నీకు ఉద్యోగం ఇప్పించడంలో సహాయం చేస్తాడేమో. చాలా కృతజ్ఞతలు బాబాయ్, నువ్వు చేసిన మేలు నేను మర్చిపోలేను. రేపే నేను రాజధానికి బయలుదేరి అక్కడున్న రంగనాథం గారిని కలుస్తాను అని సుబ్బయ్య బయలుదేరతాడు. ఆ ఉద్యోగం కనుక నాకు దక్కిన వెంటనే మళ్ళీ వచ్చి నిన్ను కలుస్తాను అని చెప్పి బాబాయికి నమస్కారాలు తెలుపుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా సుబ్బయ్య మరుసటి రోజు రాజధాని బయలుదేరి వెళతాడు. రాజధాని చేరుకున్న తర్వాత సుబ్బయ్య ఒక వ్యక్తిని కలుస్తాడు. అయ్యా, ఇక్కడ రాజాస్థానంలో పనిచేసే రంగనాథం గారి ఇల్లు ఎక్కడో కాస్త చెప్తారా? ఇక్కడి నుండి కొంచెం దూరం వెళితే గుడి వస్తుంది. ఆ గుడి ప్రక్కనే రంగనాథం గారి ఇల్లు అని చెప్తాడు ఆ వ్యక్తి. అతనితో ఏం పని పడిందేంటి? అసలే వాడు కోపిష్టి. అతని బాధలు తట్టుకోలేక మొన్ననే అతని భార్య పుట్టింటికి పోయింది. ఇప్పుడు ఒంటరిగానే ఉంటున్నాడు. వెళ్ళు వెళ్ళు, ముందు ముందు నీకే తెలుస్తుందిలే. వీడెవరండి బాబు, రంగనాథం గారు ఎక్కడున్నాడో చెప్పమని అడిగితే అతని పురాణమంతా చెబుతున్నాడు. మిట్ట మధ్యాహ్నం వీడికి భలే దొరికాను. అబ్బా, భలే ఆకలిగా ఉంది అంటూ సుబ్బయ్య ఆ వ్యక్తి చెప్పిన రంగనాథం ఇంటికి చేరుకుంటాడు. రంగనాథం గారు, రంగనాథం గారు ఇంట్లో ఉన్నారా? ఇంతలో ఒక వ్యక్తి వచ్చి తలుపులు తీస్తాడు. సుబ్బయ్యని చూసి, ఎవరయ్యా మీరు ఈ సమయంలో వచ్చారు? ఎక్కడి నుండి వస్తున్నావేమిటి? ఒకేసారి మూడు ప్రశ్నల. నా పేరు సుబ్బయ్య అండి. నన్ను మా బాబాయి సూరయ్య పంపారండి. మీరు రాజాస్థానంలో పనిచేస్తుంటారంటగా, నాకు అక్కడ ఏదైనా ఉద్యోగం చూపిస్తారేమో అని వచ్చాను. ఇంతకీ మీరు రంగనాథం గారేనా? హా, నేనే రంగనాథం. కానీ నాకు కొంచెం పని ఉంది. నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకో, అలా బయటికి వెళ్ళొస్తాను. నేను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. నాకు బాగా ఆకలిగా ఉందండి. తినడానికి ఏమైనా ఉన్నాయా ఇంట్లో?
అని అడుగుతాడు సుబ్బయ్య. హా, ఎందుకు లేవు, ఇప్పుడే చూశాను. ఇంట్లో తినడానికి అన్నం కూర అన్నీ ఉన్నాయి. అది తిని విశ్రాంతి తీసుకో. అలా ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత సుబ్బయ్య భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఇందాక దారిలో చెప్పిన వ్యక్తిని బట్టి ఈ రంగనాథం కొద్దిగా తేడాగా ఉన్నాడు. తినడానికి ఏమైనా ఉన్నాయా అంటే ఇప్పుడే ఇంట్లో చూశాను అంటాడేమిటి? ఉన్నాయని చెప్పొచ్చు కదా, ఏంటో వింత మనిషిలా ఉన్నాడు. అలా సాయంత్రం దాకా వేచి చూస్తాడు సుబ్బయ్య. ఈలోపు కొంచెం కునుకు పడుతుంది. ఇంతలో ఎవరో తట్టి లేపుతున్నట్టు అనిపించి రంగనాథం అనుకుని ఒకేసారి లేస్తాడు. తీరా చూస్తే మధ్యాహ్నం కనబడిన వ్యక్తి కాదు. ఎవరండి మీరు? రంగనాథం గారు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. నేను అతని అతిథిని, కొద్దిసేపు వేచి ఉండండి. రంగనాథం గారు వచ్చే సమయమయ్యింది. ఎవర్రా నువ్వు? నా అనుమతి లేకుండా నా ఇంటికి వచ్చి నిద్రపోతున్నదే కాకుండా నాకే నేను లేను అని చెబుతావా? మీకే మీరు లేరు అని చెప్పడమేంటి? కొంపదీసి మీరు రంగనాథం గారు కాదు కదా? ఇందాక మూట పట్టుకుని వెళ్ళిందెవరు? అతను కూడా నేనే రంగనాథం అని చెప్పాడు. అవునరా, నేనే రంగనాథాన్ని. అంటే వాడు నువ్వు కలిసి నా ఇంట్లో దొంగతనం చేసిందే కాకుండా పూర్తిగా తిండి తిని నీ జతగాడు పారిపోతే నువ్వు తిని ఇక్కడే పడుకుంటావా? నీ పని చెబుతా ఉండు. ఇప్పుడే నిన్ను రాజభటులకు అప్పగిస్తాను. రాజాస్థానంలో కొలువు చేసే నా ఇంట్లోనే దొంగతనం చేస్తారా? అయ్యా అయ్యా, నేను చెప్పేది వినండి. నేను విశాలపురం నుండి వస్తున్నాను. సూర్యయ్య మిమ్మల్ని కలవమని చెబితే ఇక్కడికి వచ్చాను. మీరేమైనా నాకు రాజాస్థానంలో ఉద్యోగం ఇప్పిస్తారని వచ్చాను. తీరా నేను ఇక్కడికి వచ్చినప్పటికీ మీ ఇంట్లో నుండి ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. నన్ను లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. అతను అంత చనువుగా చెబితే ఆ వ్యక్తి మీరేనేమో అనుకున్నాను. తీరా చూస్తే అతను ఒక దొంగ అని ఇప్పుడే అర్థమైంది. నన్ను నమ్మండి, కావాలంటే సూరయ్య గారితో కనుక్కోండి నేను ఎటువంటి వాడినో. నీ కళ్ళబుల్లి మాటలు నా దగ్గర చెప్పకు. నీ జతగాడు దొరికే వరకు నువ్వు చెరసాలలో బందీగా ఉండు అంటూ రంగనాథం సుబ్బయ్య ఎంత చెప్పినా వినకుండా రాజభటులను పిలిపించి సుబ్బయ్యను అప్పగిస్తాడు. కొంత దూరం రాజభటులు సుబ్బయ్యను తీసుకొని వెళుతూ ఉండగా అసలు దొంగను పట్టుకొని రాజభటులు ఇతనికి ఎదురు వస్తారు. ఏం చేశాడు వీడు? ఏమైనా దొంగతనం చేశాడా ఏంటి? అవునవును, వీడు మన రంగనాథం గారి ఇంట్లో దొంగతనం చేసిందే కాకుండా అక్కడే తిని నిద్రపోతున్నాడు. వీడి జత ఇంకొకడున్నాడంట. ఆ రెండో వాడు వీడేలే గాని మీరు పట్టుకున్నవాడు ఒట్టి అమాయకుడు, వాడిని వదిలేయండి. అసలు దొంగ వీడు, అమాయకుడిని ఇరికించి పారిపోయాడు. ఇక వాడిని వదిలేయండి. అలా రాజభటులు అసలు దొంగని పట్టుకుని సుబ్బయ్యను వదిలేస్తారు. బ్రతుకు జీవుడా అంటూ సుబ్బయ్య అక్కడి నుంచి కొంత దూరం వెళ్తాడు. అమ్మయ్య, ఇదేదో అంతా కలగా గడిచిపోయింది. ఆ అసలు దొంగ దొరకకుండా ఉంటే ఈ పాటికి చెరసాలలో ఉండేవాడిని. ఆ రంగనాథం గాడు ఎవర్రా బాబు, నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా నన్ను రాజభటులకు అప్పగించాడు.
ఆ దారిలో వాడు చెప్పింది నిజమే, ఈ రంగనాథం ఒట్టి కోపిష్టిలాగా ఉన్నాడు. నేను మళ్ళీ తిరిగి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినా సహాయం చేస్తాడన్న నమ్మకం నాకు లేదు. అలా సుబ్బయ్య మళ్ళీ రంగనాథం దగ్గరికి వెళ్లకుండా ఎక్కడైనా కొంతసేపు విశ్రాంతి తీసుకుందామని ముందుకు వెళుతూ ఉండగా బోరున వర్షం పడుతుంది. అక్కడే దగ్గరలో ఉన్న ఒక దేవాలయం లోపలికి వెళతాడు సుబ్బయ్య. అతను వెళ్లే సమయానికి అక్కడ రామయ్య అనే మరో యువకుడు కూడా ఉంటాడు. బయట బాగా వర్షం పడుతుంది కదూ, చూస్తుంటే ఈ రాత్రికి తగ్గేలా లేదు. ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకుని రేపు ఉదయమే బయలుదేరి వెళ్ళవలసి వస్తుంది. ఇంతకీ మీరు ఎక్కడి నుండి వస్తున్నారు? మాది విశాలపురం అనే గ్రామం అండి. నేను రాజధానిలో ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమో అని వచ్చాను. ఇక్కడికి చేరుకున్న తర్వాత జరిగిన విషయమంతా రామయ్యకు చెబుతాడు సుబ్బయ్య. అయితే త్రుటిలో ప్రమాదం తప్పిందన్నమాట. అయినా మొదట ఆ ఇంట్లో నుండి ఆ వ్యక్తి మూట పట్టుకుని వస్తున్నాడు అంటే మీరు అప్పుడే అతన్ని ప్రశ్నించి ఉంటే బాగుండేది. ఆ దొంగను పట్టుకోగలిగేవారు. పైగా ఆ రంగనాథం దగ్గర మంచి పేరు కూడా వచ్చేది. మీకు రాజధానిలో కొలువు దొరకడం చాలా తేలికయ్యేది. మీరన్నది నిజమే, ఏం చేస్తాం, ఆ సమయానికి నాకు ఆ ఆలోచన రాలేదండి. అయినా అదే ఇంట్లో నుండి వస్తున్నాడు కదా, ఆయనే రంగనాథం అనుకున్నాను. ఇంతకీ మీరు ఈ ఊరికి చెందిన వారేనా? లేదండి, నా పేరు రామయ్య. అది నా ఊరు శేషాద్రిపురం. నేను చదువుకున్న వాడిని. నేను కూడా రాజాస్థానంలో ఉద్యోగం కోసం వెతుకుతున్నాను. నాకు ఎటువంటి సిఫారసు లేదు. అయినా నా ప్రయత్నం నేను చేద్దామని ఈ రాజధాని వచ్చాను. ఇక కాస్త ఈ వర్షం తగ్గగానే రేపు ఉదయమే రాజధానికి చేరుకోవాలి. అయితే మన ఇద్దరి లక్ష్యం రాజధానిలో ఉద్యోగం సంపాదించడం అన్నమాట. అనుకోకుండా భలే కలిశామే. అవునండి, ఇంతకీ మీకు ఆకలేస్తుందా? తినడానికి ఏమైనా తెచ్చుకున్నారా? ఆకలి ఎందుకు లేదు, బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడెక్కడైనా పూటకోళ్ల సత్రం ఉంటే భోజనం చేద్దామనుకుంటున్నానండి. ఇక్కడ చూస్తే బోరున వర్షం పడుతుంది. అయినా ఒక పూట భోజనం చేయకపోతే మన ఆరోగ్యానికి అది చాలా మంచిది. అయ్యో, అలా ఆకలితో బాధపడకండి. ఈ పూటకు తినడానికి కొన్ని రొట్టెలు తెచ్చుకున్నాను. వాటిలో ఇద్దరూ సగం పంచుకొని తిందాం అంటూ రొట్టెలు తీసి సుబ్బయ్యకు ఇస్తాడు రామయ్య. అబ్బా, ఎంత రుచికరంగా ఉన్నాయో రొట్టెలు, బాగా నచ్చింది నాకు. అలా కాసేపు తిన్న తర్వాత ఇద్దరూ మాట్లాడుకొని ఆ తర్వాత తలా ఓ ప్రక్కన నిద్రపోతూ ఉంటారు. కొంత సమయం తర్వాత హఠాత్తుగా ఒక పెద్ద వెలుగు వస్తుంది. ఇద్దరూ లేచి చూడగా అక్కడ ఒక దేవత ప్రత్యక్షమై ఉంటుంది. అమ్మా, మీరెవరు? మీకు నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇంతకీ మీరెవరో మేము తెలుసుకోవచ్చా? నేను ఈ గుడిలో కొలువున్న దేవతను. నాకు మీ ఇద్దరి బాధలు విన్న తర్వాత మీకు ఏ విధంగానైనా సాయం చేయాలనిపించి ఇటుగా వచ్చాను. అయితే మీకు నేను కొన్ని వస్తువులను ఇస్తాను. వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ సమస్యలు తీరిపోతాయి. ఆ తర్వాత మీరు సుఖంగా ఉండవచ్చు. అమ్మా, మీరు మా ముందుకొచ్చి మా మొర ఆలకించినందుకు కృతజ్ఞతలు. ఆ వస్తువులేవో మాకు ఇప్పించండి తొందరగా. సుబ్బయ్య, మీ ఇద్దరికీ నేను 3 వస్తువులు ఇస్తాను. అది ఒక లడ్డు, రెండవది రాగి చెంబు, మూడవది ఒక ఉంగరం. ఈ మూడింటిలో మొదట మీరు లడ్డూ తిని మీరు ఎవరిని తలుచుకుంటే వారు మీ ముందు ప్రత్యక్షమవుతారు. రెండవది రాగి చెంబులో నీరు, వాటిని త్రాగి మీరు వచ్చిన వారిని ఏదడిగితే అది వారు లేదనకుండా ఇస్తారు. ఇక మూడవది ఉంగరం. ఇది మీరు పెట్టుకుంటే వారు మీకిచ్చినది ఎప్పటికీ మీ దగ్గరే ఉంటుంది. వీటిని 3 రోజులలోపు వాడి మూడవ రోజు తిరిగి ఇక్కడికే చేరుకొని ఏం జరిగిందో నాకు మీరు వివరించాలి. అమ్మయ్య, వర్షం పూర్తిగా తగ్గిపోయింది. ఇక మనకు అదృష్టం వరించినట్టే. ఇంకెందుకు, ఎవరి దారిన వారు వెళ్ళి ఎవరి అదృష్టం వారు పరీక్షించుకుందాం అంటూ మూడవ రోజు రాత్రి ఇక్కడికి చేరుకుందాం. నేను తూర్పు దిక్కుకు వెళుతున్నాను, నువ్వు కూడా నాతో వస్తావా? ఇద్దరూ కలిసి వెళదాం. ఎందుకులే, ఎవరినైనా చూస్తే ఇద్దరికీ ఒకరినే పిలవాలనిపిస్తుందేమో. నువ్వు తూర్పు దిక్కుకు వెళ్ళు, నేను పడమర దిక్కుకి వెళతాను అని రామయ్య చెబుతాడు. మూడవ రోజు ఎలాగో ఇక్కడే కలుసుకుంటాం కదా, వాళ్ళిద్దరూ తలో ఒక దిక్కుకు వెళతారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి రాత్రి సమయం అవుతుంది. సుబ్బయ్య ఒక పెద్ద భవనం ముందు ఆగుతాడు. అబ్బా, ఈ భవనం చూస్తుంటే ఇంద్రభవనంలా ఉంది. అంటే ఈ భవనం యజమాని బాగా డబ్బు గలవాడై ఉంటాడు. ఈ లడ్డూ తిని అతనిని పిలుస్తాను. హా, వద్దు వద్దు, యజమాని భార్యను పిలుద్దాం. ఆమె దగ్గర ఉన్న బంగారంతో పాటు ఉన్న బంగారం అంతా అడుగుతాను. అలా అనుకున్నదే తడువు. సుబ్బయ్య లడ్డూ తిని ఆ ఇంటి యజమాని భార్యను పిలుస్తాడు. ఆమె సుబ్బయ్య ముందుకు వస్తుంది. ఆమె ఒంటి నిండా బంగారం ఉంటుంది. కానీ ఆమె ఏదో మాయ కమ్మినట్టు చూస్తూ, ఏంటి సుబ్బయ్య నన్ను పిలిచావు, నీకేం కావాలో చెప్పు. వెంటనే సుబ్బయ్య ఆ రాగి చెంబులో ఉన్న నీరు త్రాగి ఇలా అంటాడు, మీ ఇంట్లో ఉన్న బంగారం మొత్తం నాకు కావాలి. ఒక్క క్షణం బంగారం అంటూ ఆ యజమాని భార్య తన భర్తను పిలుస్తుంది. వెంటనే అక్కడికి ఆమె భర్త ఒక కర్ర తీసుకుని వస్తాడు. అతని పేరు బంగారం. ఆయన అక్కడి నుండి రావటంతోనే చాలా ఆవేశంగా, ఏరా నా భార్యను ఇంత అర్ధరాత్రి వేళ పిలుస్తావా? ఎన్ని గుండెలు ఉంటే నా ఇంటి దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావు అంటూ ఆ కర్రతో చితకబాదుతాడు. ఇక సుబ్బయ్యకు ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే సుబ్బయ్య, అయ్యా నేను చెప్పేది వినండి అయ్యా అంటూ సుబ్బయ్య ఎంత తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా ఆ యజమాని సుబ్బయ్యను కర్రతో కొడుతూనే ఉంటాడు. చివరికి సుబ్బయ్యకు ఒక ఆలోచన వస్తుంది. హా, ఈ ఉంగరం నా చేతికి ఉన్నంత వరకు నేను కోరుకున్నది నా దగ్గరే ఉంటుంది. అంటే నేను కోరుకుంటున్నది బంగారం కాబట్టి ఈ బంగారం అనే పేరు గల వ్యక్తి నాకు దగ్గరగా ఉన్నాడు. ఈ ఉంగరం నా చేతికి ఉన్నంత వరకు ఇతను ఇలాగే చేస్తూ ఉంటాడు. ఈ ఉంగరాన్ని తీసి ప్రక్కన పడేస్తే ఇతను నాకు దూరంగా వెళ్ళిపోతాడు అంటూ ఆ ఉంగరాన్ని తీసి విసిరి పడేస్తాడు. వెంటనే అక్కడికి వచ్చిన ఆ భవన యజమాని భార్య అక్కడ ఏమీ జరగనట్టుగా లోపలికి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఒక పెద్ద గండం నుండి బయటపడ్డాను. లేకపోతే రాజభటులు పట్టుకొని మళ్ళీ నన్ను చెరసాలలో బంధించేవాళ్ళు. అయినా నా కర్మ కాకపోతే ఆ ఇంటి యజమాని పేరు బంగారం అయ్యే ఉండడమేంటి? నేను ఆ బంగారాన్ని కోరుకోవడమేంటి? ఆ దేవత ఒక్క లడ్డూనే ఇచ్చింది, మరొక లడ్డు ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది. అలా అతను దేవత ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నానని అక్కడే మిగిలిన 2 రోజులు గడిచిన తర్వాత మూడవ రోజు అక్కడి నుండి తిరిగి దేవాలయం చేరుకుంటాడు సుబ్బయ్య. అక్కడికి చేరుకోనే సమయానికి రామయ్య అక్కడ ఉంటాడు. ఇంతలో దేవత మళ్ళీ ప్రత్యక్షమై, ఏమి నాయనా, నేనిచ్చిన వస్తువులను సద్వినియోగం చేసుకున్నారా? అసలు ఏం జరిగిందో వివరించండి. అమ్మా, అసలు ఏం జరిగిందంటే అంటూ జరిగినదంతా సుబ్బయ్య వివరిస్తాడు. అయితే నువ్వు నీకు ఉపయోగపడే విధంగా కాకుండా పరుల సొమ్ము ఆశించావన్నమాట. సరే, నీ మాటేమిటి రామయ్య? నేను మొదటి తూర్పు దిక్కున ఉన్న రాజాస్థానానికి వెళ్ళానమ్మా అక్కడ అంటూ జరిగిన విషయాన్ని చెప్పడం మొదలు పెడతాడు రామయ్య. ఎవరు నువ్వు? నీకు ఇక్కడ ఏం పని? ఇలా రాకూడదు, వెళ్ళు వెళ్ళు, నేను ఇప్పుడు ఈ లడ్డూని తింటా, తిని రాజుగారిని పిలుస్తా అంటూ వెంటనే లడ్డూ తిని రామయ్య రాజుగారిని పిలుస్తాడు. రాజాస్థానం నుండి రాజుగారు బయటకు వచ్చి రామయ్యను చూసి, ఏమిటి రామయ్య ఇలా వచ్చావు? నేను నీకు ఏ విధంగా సహాయపడగలను? వెంటనే రామయ్య చెంబులో నీరు త్రాగి ఇలా అడుగుతాడు. అయ్యా, నేను బాగా చదువుకున్నవాడిని. నా చదువుకు తగ్గట్టుగా ఈ రాజాస్థానంలో ఏదైనా ఉద్యోగం ఇప్పించండి, నేను చాలా సంతోషిస్తాను. తప్పకుండా రామయ్య, నీకు రాజాస్థానంలో కొలువు దొరుకుతుంది. నువ్వు ఉద్యోగంలో చేరుతాను అంటే వెంటనే చేరవచ్చు. పైగా ఆ స్థానంలోనే నీకు మంచి వసతి గృహం కూడా కల్పిస్తాను. చాలా కృతజ్ఞతలయ్యా, నేను 2 రోజుల్లో వచ్చి తిరిగి ఉద్యోగంలో చేరుతాను. ఇక నాకు సెలవిప్పించండి అని జరిగిందంతా దేవతకు వివరిస్తాడు. ఆ విధంగా మీ దయ వల్ల రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించాను తల్లి, అందుకు నీకు కృతజ్ఞతలమ్మా. చూశావా సుబ్బయ్య, నీకు సమయస్ఫూర్తి లేకపోవడం వలన నేనిచ్చిన అవకాశాన్ని నువ్వు జారవిడుచుకున్నావు. పైగా పరుల సొమ్ము కోసం ఆశపడ్డావు. ఈ రామయ్యను చూడు, నేనిచ్చిన అవకాశాన్ని ఎంత చక్కగా సద్వినియోగం చేసుకున్నాడో. రామయ్య కావాలంటే అర్ధరాజ్యం అడిగి ఉండవచ్చు కదా. రాజు దానికి అంగీకరించేవాడే. కానీ రామయ్య అత్యాశ పడకుండా తన లక్ష్యం రాజు కొలువులో ఉద్యోగం కాబట్టి ఆ లక్ష్యం వైపు అడుగులు వేశాడు. తల్లి, నాకింకొక అవకాశం ఇవ్వమ్మా, నేను కూడా రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదిస్తాను. నేను ఒక్కసారి మాత్రమే అవకాశం ఇవ్వగలను. దానిని సమయస్ఫూర్తిగా ఉపయోగించుకుని మీ లక్ష్యాన్ని మీరు చేరుకోవాల్సిన బాధ్యత మీది అంటూ అక్కడి నుండి మాయమైపోతుంది ఆ దేవత. అయ్యో అయ్యో, ఆ దేవత ఇచ్చిన అవకాశాన్ని అత్యాశకు పోయి నేను దుర్వినియోగం చేసుకున్నాను. ఇప్పుడు నేను మళ్ళీ ఆ రంగనాథం దగ్గరికి వెళ్ళి అడగాలంటే నాకు భయం వేస్తుంది. ఏం చెయ్యాలి? ఇప్పుడు బాధపడవకు మిత్రమా, నేను నీకు సహాయం చేస్తానులే. నాకు రాజాస్థానంలోనే వసతి సదుపాయం ఇచ్చారు కదా, నువ్వు కూడా నాతో పాటే ఉండు. సమయం వచ్చినప్పుడు నిన్ను కూడా ఉద్యోగంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎంత మంచి మాట చెప్పావు మిత్రమా, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. అలా రామయ్య కొన్ని రోజులకు సుబ్బయ్యకు కూడా రాజాస్థానంలోనే ఉద్యోగం ఇప్పిస్తాడు. ఇక అప్పటి నుండి వారి స్నేహం ఇంకా ఎక్కువగా బలపడుతుంది. ఇరువురు కలిసి ఎంతో స్నేహంగా అక్కడే కలిసిమెలిసి ఆ రాజాస్థానంలో ఉద్యోగాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుని జీవనం కొనసాగిస్తారు. కానీ రామయ్యను చూసి సుబ్బయ్య చాలా నేర్చుకుని తన జీవితాన్ని చక్కగా దిద్దుకుంటాడు. ఈ కథలో ఆ దేవత చాలా గొప్పగా 3 వరాలు ఇచ్చింది. ఆ 3 వరాలు నిజమైన బాధ్యత గలవాడు, నిజంగా తన బాధ్యతని తెలుసుకున్నవాడు, తన లక్ష్యాన్ని చేరుకోవాలి అని తపన పడేవాడైతే రామయ్యలాగా ఆలోచించి ఉద్యోగాన్ని సంపాదిస్తారు. అదే అర్ధరాజ్యం కావాలి, అందరి ఆస్తి నాకే కావాలి, నేనే బాగుండాలి అని ఆలోచించినట్లయితే సుబ్బయ్యలాగా ఖచ్చితంగా అది దుర్వినియోగమే అవుతుంది. ఇలా Baba గారు కూడా అంతే, భగవంతుడు కూడా అంతే. ఎవరైతే నమ్మకంతో ఉండి తన లక్ష్యాన్ని సాధించాలి అని ప్రయత్నం చేస్తారో వారి జీవితంలో ఖచ్చితంగా ఆ దైవ అనుగ్రహం ఉంటుంది. ఆ దైవం నీకొక దారి చూపిస్తుంది. కానీ ఆ దారిని నువ్వు సరైన మార్గంలో సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాని మనం తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల దానిని దుర్వినియోగం చేసుకొని మళ్ళీ వచ్చి ఆ దైవం ముందు ఏడ్చుకుంటూ కూర్చుంటే దైవం మాత్రం ఏం చేస్తుంది చెప్పు? మనం చేసే కర్మలను బట్టే మనం ఈ కష్టాలనేవి అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి కాస్త ఆలోచించి మనం చేసే పనులను మంచిగా సరిదిద్దుకోవాలనే ప్రయత్నంలో Baba గారు మనకు ఈ సందేశాన్ని పంపారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.